పోటీ అయితే హోరాహోరీగా జరుగుతుంది, భయంకరంగా ఉంటుంది అయితే ఎలక్షన్ అయితే.
ఆ, ఆ,
ఏపీలో jagan పథకాల మీద పెట్టిన డబ్బు రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టలేదు, రాజధాని నిర్మాణంపై అంటున్నారు ప్రజలు.
ఆ,
దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అదైతే కరెక్టే. రాజధాని మీద పెట్టుంటే మనకి చెప్పుకోవడానికైనా కొద్దిగా పేరు నుండు. ఇప్పటికైతే పేరు లేదు కాబట్టి చెప్పుకోవడానికి ఏ రాజధాని ఏదని గా- ప్రజల మీద కాకుండా కొద్దిగా రాజధాని మీద కొద్దిగా సగమైనా పెట్టుంటే బాగుండు.
మద్యపాన నిషేధం చేస్తానని అన్నాడు అతను గెలిస్తే. మద్యపాన నిషేధం జరిగిందా ఏపీలో?
లేదు, అదైతే జరగలేదు. కాకపోతే ఆ మద్యం తాగి చాలా మంది ఆరోగ్యం పాలైన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంటే మద్యం క్వాలిటీ బాగాలేదా?
బాగాలేదు.
ఓకే ఓకే jagan పై రాయితో దాడి జరిగింది కదా,
ఉమ్,
ఆ,
దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
ఉమ్,
దాని మీద నమ్- అదైతే అంత ఐడియా లేదు.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా అయితే వాళ్ళే చేసుకుని ఉంటారని
ఆ, ఆ,
ఉమ్,
అదొక హోప్స్.
ఓకే, ప్రతిపక్షాలే అని చెప్పి ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే
ఉమ్,
ప్రతిపక్షంలో వాళ్ళు ఆ ఖచ్చితంగా అయితే ఎలక్షన్ టైం దగ్గర వస్తాను కాబట్టి వాళ్ళే చేసుకుని ఉండొచ్చు అని ఒక హోప్స్.
సింపతి కోసం కోడికత్తిలాగా చేశాడని అంటున్నారు.
ఉమ్.
ఓకే, కానీ jagan తరపున వాళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు చేయించినాడు, లోకల్ క్యాండిడేట్ వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే అన్నట్టు మాట్లాడుతున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
చెప్పురా బ్రో, కొన్ని క్వశ్చన్స్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా.
మనం అయితే చెప్పలేం కదా, అది వాళ్ళైనా చేయొచ్చు ఉండొచ్చు, లేకపోతే వీళ్ళైనా సింపతి కోసం చేసైనా ఉండొచ్చు కదా, చెప్పలేం కదా.
రైట్ ఆన్సర్ క్రాస్ క్రాస్ వేపిస్తా, తెలిస్తే ఫైవ్ హండ్రెడ్.
అతను ఎలక్షన్స్కి వచ్చే ముందు ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి వచ్చాడు, కానీ ఎలక్షన్లో గెలిచిన తర్వాత దాని గురించి మాట్లాడట్లేదు.
ఉం.
దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
దాని మీద అయితే నాకు అంత ఐడియా లేదు. అయితే TDP నే వస్తుంది.
TDP నే వస్తుందా?
ఎందుకంటే Pawan Kalyan కొంచెం మద్దతు ఇస్తున్నాడు కాబట్టి పోటీ అయితే హోరాహోరీగా జరుగుతుంది, భయంకరంగా ఉంటుంది అయితే ఎలక్షన్ అయితే.
ఆ, ఆ, ఆ,
ఖచ్చితంగా అయితే TDP నే గెలుస్తుందని నా నమ్మకం.
ఉమ్. అంటే ఇప్పుడు jagan గారి పరిపాలన ఎలా ఉంది మరి ఫైవ్ ఇయర్స్?
కొద్దిగా బాగున్నది కాబట్టి ఆయనకు కరోనా వచ్చింది కాబట్టి టూ ఇయర్స్ అర్థం కాలేదు జనాలకి.
ఉమ్,
ఇంకా త్రీ ఇయర్స్ అయితే చేశాడు. కొంతమంది లాభ పొందినారు, కొంతమంది లాభ పొందలేదు.
ఉమ్,
ఆ ప్రజల వరకు ఆ విషయం తీసుకొని వస్తే ఆయన వచ్చి ప్రతి ఇంటికి వచ్చి ఆయన కనుక్కుంటే బాగుంటుంది అనేది నా డిసిషన్.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి TDP వస్తుంది అని అనుకుంటున్నారు కదా, ఎందుకు మరి?
TDP ఎందుకంటే కొద్దిగా ఎడ్యుకేషన్ ప్రకారం అయితే డెవలప్మెంట్ ఉంటుందని మా ఒక నమ్మకము.
ఆ, ఆ,
హైదరాబాద్ అయితే చాలా కొద్దిగా డెవలప్ చేశాడని మా హోప్స్.
ఉమ్,
ఆంధ్రాని కూడా ఒక రాజధాని తీసుకుని వచ్చి కొద్దిగా పైకి తీసుకొని వస్తాడని ఒక నమ్మకం.
ఉమ్, ఉమ్,
పిఠాపురంలో ఎమ్మెల్యేగా Pawan Kalyan గెలుస్తాడా?
Yes.
హ?
ఆ, ఖచ్చితంగా గెలుస్తాడు వద్దన్న.
గెలుస్తాడా?
ఉమ్. అంటే లక్ష మెజారిటీ వస్తుందని అంటున్నారు, మరి వస్తుంది అనుకుంటున్నారా?
అంత రాకపోవచ్చు అయినా ఖచ్చితంగా అయితే గెలిచొచ్చు.
ఆ, ఖచ్చితంగా.
ఆ,
ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఐటీ కంపెనీస్ కానీ సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ తీసుకొస్తారని నమ్మకం ఉందా?
నువ్వు రావద్దు మధ్య.
ఖచ్చితంగా కొన్నైనా చిన్న చిన్నటైనా తీసుకొని రావచ్చని మా నమ్మకం. ఒక ఫైవ్ ఇయర్స్ ఖచ్చితంగా
ఉమ్. అంటే జాబ్స్ వస్తాయా మరి, సాఫ్ట్వేర్ జాబ్స్?
ఖచ్చితంగా జాబ్స్ అయితే వస్తాయి.